ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి హోదాలో ఒకవైపు ఏదైతుందో మత విద్వేషాలను రెచ్చగొట్టబడే విధంగా, ఇంకోవైపు సమాజాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ఇవాళ దేశంలో ప్రతిపక్షాలు ఓటు బ్యాంక్ రాజకీయాలతోని ఎస్సీ ఎస్టీ ఓబీసీలను వివక్ష గురి చేయటము, అన్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయని చెప్పని ఆరోపించటం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అంటే వాస్తవంగా ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసేదే Bharatiya Janata Party. Vote bank రాజకీయాలు చేసేదే భారతీయ జనతా పార్టీ. ఇలా ఓటు బ్యాంక్ రాజకీయాలతోని ఈ సమాజాన్ని చీల్చబడే విధంగా, దేశంలో మత విద్వేషాలను రెచ్చగొట్టబడే విధంగా ఏదైతుందో ప్రయత్నం చేస్తున్నది భారతీయ జనతా పార్టీని చెప్పక తప్పదని చెప్పండి. ఇలా ఏ ఎస్సీ ఎస్టీ బీసీలపై ముసలి కన్నీరు కార్చే ప్రయత్నం చేస్తున్న మోడీ గారు అంటే వాస్తవంగా ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు అన్యాయం చేస్తున్నది స్వయంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాయి. వీళ్ళ రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వర్గాలకు వారి ఆర్థిక అభ్యున్నతి కొరకు విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడటం ఇది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు నిర్దేశించారు.
ఇవాళ ఇదే ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనే అంశాన్ని తెరపైకి తెచ్చి, ఎకనామికల్ వీకర్ సెక్షన్ అనే అంశాన్ని తెరపైకి తెచ్చి ఆర్థిక వెనుకబాటుతనానికి గురవుతున్న వారికి ప్రత్యేకంగా పది శాతం రిజర్వేషన్ కల్పింపచేస్తున్నటువంటి విషయం మనకు తెలియని. సమాజం యొక్క మెప్పు పొందటానికి కొరకు, హిందూ సమాజం యొక్క మెప్పు పొందటానికి కొరకు ఏం చెప్తున్నాడు? మేము తిరిగి అధికారానికి వస్తే ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తా. కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో ముస్లింల మెప్పు పొందటానికి ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం చేస్తుంది. కాంగ్రెస్ ముస్లింల మెప్పు పొందటానికి ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం చేస్తుంది ఇక్కడ చెప్తున్నాడు. అసలు ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం చేస్తుంది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు అని చెప్పండి. దయచేసి ఈ అంశాన్ని గమనించాలని చెప్పండి. మీరు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పని భావిస్తే let all be get a opportunity. మీరు దీనికి ఏదైతుందో క్యాస్ట్ అండ్ క్రీడ్ లేకుండా ఆర్థిక వెనుకబాటుతానికి గురవుతున్నటువంటి వర్గాల వారికి అందరికీ ఈడబ్ల్యూఎస్ అవకాశం కల్పించండి. కులము మతము అనే నీకు భేద భావన లేకుండా, కులము మతము అనే భేద భావన లేకుండా యావత్ సమాజానికి ఏదైతున్నదో మీరు ఈడబ్ల్యూఎస్లో అందరికీ అవకాశం కల్పించండి. ఇప్పుడు ఎందుకంటున్నానంటే ఉదాహరణకు దళితులలో కొద్దిమంది ఉన్నత అధికారులు ఉన్నారు, those who are above poverty line. కొంతమంది ఇవాళ more than seventy percent are below poverty line. ఈ ఈ బిలో పావర్టీ లైన్ వల్ల ఏమవుతుందో ఆ ఉన్నత వర్గాలతో పోటీ పడే పరిస్థితి ఏర్పడుతుంది. వీళ్ళు ప్రత్యేకంగా సదుపాయాలు లేవు వీళ్ళకు. వీళ్ళు ప్రత్యేక సదు వీళ్ళ ఎకనామికల్ వీకర్ సెక్షన్ అందులో పోటీ పడే అవకాశం వీళ్ళకి లేదు. వాళ్ళు ఆర్థికంగా వెనుకబాటుతానికి గురవునప్పడుతున్నప్పటికీ వాళ్ళతో పోటీ పడే అవకాశం లేదు. కాబట్టి ఏదైతుందో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది it must be open for all, అన్ని వర్గాల వారికి, దళితులకు, బలహీన వర్గాలకు, ముస్లింలకు, ఏ వర్గమే కానీ కులము మతము అనే భేద భావన లేకుండా భారత పౌరులకు అందరికీ భారత పౌరులకు అందరికీ కులము మతము అనే భేద భావన లేకుండా ఆర్థిక వెనుకబాటుతనం ఎవరు కలిగి ఉన్నా ఈడబ్ల్యూఎస్ నిబంధనల మేరకు అందరికీ అవకాశం కల్పించారు. కానీ ఇవాళ ప్రస్తుత భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఏం చేస్తున్నారు?
సమాజం కల్పించిన సామాజిక వెనుకబడతారని పరిగణన తీసుకొని కల్పించింది. ఇక్కడ ఇంకొక అంశం మీరు గమనించాలి దయచేసి. సపోజ్ telangana లో ఇలా వీళ్ళకి నాలుగు శాతం కల్పితే రిజర్వేషన్ తొలగిస్తాం అనుకో, ఉదాహరణకు, what will happen? ఈ నాలుగు శాతం రిజర్వ్ ఎవరైతే తొలగించబడతారో వీళ్ళు ఈడబ్ల్యూఎస్లో వాళ్ళకి చేరిక వస్తారు. यहां से ये चार फीसद से आपको निकाल दिए तो क्या होता, आपको यहां से निकाल के ईडब्ल्यूएस में आपको दाखला मिल जाता. గమనించండి నాన్న, ఈడబ్ల్యూఎస్లో నీకు అక్కడ అవకాశం లభిస్తుంది, వాళ్ళకు వచ్చే నష్టం లేదు. ఇక్కడ వచ్చే రిజర్వేషన్ తొలగించబడితే అక్కడ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ రిజర్వేషన్ సౌకర్యం పొందలేనటువంటి వాడు అక్కడ పొందుతున్నాడు. ఈడ రిజర్వేషన్ సౌకర్యం పొందే వాళ్ళను అక్కడ పొందకుండా చేస్తున్నాడు. ఇక్కడ రిజర్వేషన్ సౌకర్యం పొందుతున్నాడు అక్కడ పొందకుండా చేస్తున్నాడు. దీని ప్రధానంగా నష్టపోయేటోళ్ళు ఎవరు? దళితులు, బలహీన వర్గాలు. దయచేసి మోడీ గారు ఏదైతే ఉన్న నాలుగు వద్దులైనా ఏదైతే ఉందో, మీరు ప్రభుత్వ మార్పిడి జరిగే లోపు ప్రభుత్వ మార్పిడి జరిగే లోపు రేపు ఇండియా కూటమి అధికారం రావడంతోనే ఇవాళ దీనికి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కు తగు మార్పులు చేయబోతున్నది. రేపు జాతీయ స్థాయిలో ఇండియా కూటమి ప్రభుత్వం అధికారం రావటంతోనే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అంశానికి సంబంధించి తగు మార్పులు చేయబోతున్నది. వీళ్ళు కేవలం అన్రిజర్వ్డ్ క్యాస్ట్కు మాత్రమే పరిమితమవుతున్నటువంటి E W S reservation, we are going to keep open this E W S reservation for all section of the society, for all section of the society. మేము ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో కూడా దళితులకు అవకాశం కల్పిస్తాం. మేము ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో బలహీన వర్గాలకు అవకాశం కల్పిస్తాం. మేము ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో గిరిజనులకు అవకాశం కల్పిస్తాం. మేము ఎట్లా ఇది మార్పు చేయబోతున్నాం ఆరు తారీఖు నాడు. ఆరు తారీఖు నాడు ఇండియా కూటమి ప్రభుత్వం అధికారం రావడంతో ఇది ఇది మా ఫస్ట్ ఎజెండా కాబోతుంది, ఫస్ట్ ఎజెండా కాబోతుంది. రేపటి భారత పార్లమెంట్లో మొదటి మార్పు చేయబోతుంది ఇండియా కూటమి ఏదైతున్నదో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లలో. ఇలా మోడీ గారు ఏ వర్గాలనైతే దూరం పెట్టిండో అవి ఏ వర్గాలు? దళితులు, ఎస్సీలు, షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్ ఉన్నది. కానీ కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా కాదు. ఇలా కేవలం పెట్టుబడిదారి వర్గాలకు సంబంధించే కాకుండా సమాజంలోని సామాజిక వెనుకబడదానికి గురవుతున్న వారికి అందరికీ ఏదైతుందో మేము హక్కు కలిగిస్తామని చెప్పండి.
భవిష్యత్తులో మీరు ఇకనైనా ముస్లింలు అనే ఒక పదం వాడకండి. ఎందుకంటే ముస్లింలకు రిజర్వేషన్ సౌకర్యం కలిగిస్తుంది మీరు. ఇది this must must be given clarity. నేను specially appealing to the my media friends, మా పాత్రికేయ సోదరులు ప్రత్యేకంగా నేను కోరేది ఏంటంటే, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో ప్రధానంగా ఏదైతుందో హిందువులతో పాటు ముస్లింలకు కూడా సమానమైనటువంటి రిజర్వేషన్ సౌకర్యం కలిగిస్తున్నది భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అని చెప్పండి. యాజ్ if ఆయన ముస్లింలకు ఎక్కడ ఏ విధమైనటువంటి ప్రాధాన్యత కల్పిస్తలేడు, కేవలం హిందువులకే కల్పిస్తుండ అనేటువంటి ఒక భావన సరైంది కాదు. ఆయన గత పది సంవత్సరాల పాలనలో హిందూ సమాజాన్ని ప్రత్యేకంగా ఏ విధమైన మేలు ఒనగూర్చలేదు. గత పది సంవత్సరాల పాలనలో హిందూ సమాజానికి ఏ విధమైనటువంటి ఒక మేలు ఒనగూర్చలేదు. ఏదైనా రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగానే హక్కులు పొందడం జరిగింది తప్పేదైతుందో ఈయన ప్రత్యేక హిందూ సమాజాన్ని మేలు ఒనగూర్చలేదు. ఇవాళ అయోధ్య రామ మందిర నిర్మాణం చేపట్టడం జరిగిందంటే కూడా అది భారత న్యాయ వ్యవస్థ జ్యుడిషియరీ ఆదేశాలతో నిర్మాణం చేయబడడం జరిగింది. ఇవాళ ఏదైతుందో అయోధ్య రామ మందిర నిర్మాణం అనేది it is not the credit of any political party, it is not the credit of any political party. If at all you want give credit to anybody, you should give it to the judiciary. ఆ యొక్క గౌరవము, ఆ క్రెడిట్ ఇవ్వాలని చెప్పంటే న్యాయ వ్యవస్థకి ఇవ్వాలని చెప్పి అంటున్నా. ఇలా అయోధ్యలో రామ మందిర నిర్మాణం చేపట్టడం జరిగిందంటే అది న్యాయ వ్యవస్థ తీర్పుకు అనుగుణంగా మాత్రమే చేపట్టడం జరిగింది. ఆ న్యాయ వ్యవస్థ తీర్పును ఎవరమైనా గౌరవించాలి. ఆనాడు ఎనభై ఆరులో ఏదైతుందో ఆనాటి భారత ప్రధాని రాజీవ్ గాంధీ గారు కూడా గౌరవించి అయోధ్య రాముల వారి సరే ఆర్థిక వెనుకబాటుతనానికి గురవుతున్న వారికి ఏదైతే మీరు ప్రత్యేకంగా రిజర్వేషన్ సౌకర్యం కల్పించే ప్రయత్నం చేస్తున్నారో అందులో ఎస్సీ ఎస్టీ బీసీలను మినహాయింపు చేయడం జరిగింది. ఇది ఇక్కడ గమనించాల్సిన అంశం. మీరు ఆర్థిక వెనుకబాటుతనానికి గురవుతున్న వర్గాలకు మీరు ప్రత్యేకంగా రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని తలస్తున్నప్పటికీ వీళ్ళు ఏ రిజర్వేషన్ సౌకర్యం పొందుతున్నటువంటి, ఏ సామాజిక వెనుకబాటుతనంతో రిజర్వేషన్ సౌకర్యం పొందుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు ఏదైతుందో ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ నుండి తొలగించడం జరిగింది తొలగించడం జరిగింది.
ఇది భారత రాజ్యాంగం నూట మూడవ అమెండ్మెంట్ అనుగుణంగా, భారత రాజ్యాంగం నూట మూడవ అమెండ్మెంట్కి అనుగుణంగా ఏదైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను తెరపైకి తేవడం జరిగిందో, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది the persons belonging to E W S who are not covered under the scheme of reservation for S Cs, S Ts and O B Cs shall get ten percent reservation. ఇక్కడ ప్రత్యేకంగా మెన్షన్ చేసిండు, who are not covered under the scheme of reservation for S Cs, S Ts and O B Cs. ఎవరైతే ఈ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలలో రిజర్వేషన్ సౌకర్యం పొందలేకపోతున్నారో, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలలో రిజర్వేషన్ సౌకర్యం పొందలేకపోతున్నారో వారికి నేను ప్రత్యేకంగా టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నానని చెప్పి పేర్కొన్నాను. అంటే ఏంటి? These three sections are eliminated. These three sections are eliminated. దయచేసి ఇక్కడ గమనించాలని చెప్పంటున్నాను. నువ్వేదైతుందో దళితుల హక్కులను కాలరాసే విధంగా, బలహీన వర్గాల హక్కులను కాలరాసే విధంగా వీళ్ళు ప్రత్యేకంగా ఏ పది శాతం రిజర్వేషన్ ఆర్థిక వెనుకబాటు కేవలం అన్రిజర్వ్డ్ క్యాస్ట్కు కల్పింప చేయబడడం జరుగుతుందో అందులో వీరికి అవకాశం కల్పించలేకపోవటం అంటే ఏంటి? ఉదాహరణ ఎస్సీలో ఒక పదిహేను శాతం ఉన్నారు, ఎస్టీలో ఒక పది శాతం ఉన్నారు, పదిహేను పది ఇరవై ఐదు, బలహీన వర్గాలు ఒక యాభై శాతం ఉన్నారు ఉదాహరణ. అంటే పదిహేను పది ఇరవై ఐదును యాభై డెబ్బై డెబ్బై ఐదు శాతం పోతే మిగిలింది ఎంత? ఇరవై ఐదు శాతం. ఈ ఇరవై ఐదు శాతం ఎవరు? Those who are not getting reservation, వాళ్ళు హిందువులు కానీ ముస్లింలు కానీ. ఇక్కడ గమనించాల్సింది ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే, ఈ అన్రిజర్వ్డ్ క్యాస్ట్ అంటే కేవలం హిందూ సమాజం అని చెప్పి అనుకుంటారు. అన్రిజర్వ్డ్ క్యాస్ట్లో ఏదైతున్నదో even the Muslim, Christian, whoever are not getting reservation are eligible to get a reservation in E W S. అంటే ఇరవై ఐదు శాతంలో ఎవరెవరు వస్తారు? Unreserved caste of Hindu, unreserved caste of Muslim, unreserved caste of Hindu, unreserved caste of Muslim. ఉదాహరణకి ఏదైతుందో యూపీ లాంటి రాష్ట్రంలో ముస్లిం జనాభా ఇరవై శాతం ఉన్నది. అలా ఓబీసీలలో only one two percent are getting reservation. Rest more than fifty percent fifteen percent Muslims are not covered under O B C. ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ ఏదైతుందో ఇప్పుడు ఈడబ్ల్యూఎస్లో హక్కు పొందబోతున్నాం.
ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ ముస్లిం సమాజం ఏదైతున్నదో ఇలా ఈడబ్ల్యూఎస్లో నువ్వు రిజర్వేషన్ సౌకర్యం పొందబోతున్నావు. నేను ఎందుకు చెప్తున్నా అని చెప్పానంటే, నువ్వు ఒకవైపు ఇక్కడ ఏమంటాడు, నేను ముస్లింల రిజర్వేషన్ రద్దు చేస్తా అని చెప్పంటాడు. ఇక్కడ ఏమంటుండు, నేను ముస్లింల హిందువుల యొక్క మెప్పు పొందే ప్రయత్నంలో భాగంగా హిందువుల మెప్పు given to reserved sector also. ఇక్కడ ఏమైపోయింది, ఎస్సీ ఎస్టీ బీసీలను ఈ ఈడబ్ల్యూసీకి వెళ్ళి తొలగించారు. దాంతో ఏమైపోయింది, ఎస్సీ ఎస్టీ బీసీలు ఇలా వాళ్ళ లోపల ఆర్థిక వెనుకబడతనం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అందులో హక్కు పొందలేకపోతున్నారు. ఆ పది శాతం రిజర్వేషన్లు ఏదైతున్నదో వీళ్ళు డిప్రైవ్ అవుతున్నారు. ఆ పది శాతం వీళ్ళు డిప్రైవ్ అవుతున్నారు. డిప్రైవ్ అయ్యే వాళ్ళు seventy five percent of the society ఉన్నారు. డిప్రైవ్ అయ్యేటోళ్ళు seventy five percent of the society ఉన్నారు అని చెప్పి అంటున్నాను నేను. ఎవరికి లబ్ధి ఒనగూరుతుంది అనేది కాదు, ఎవరికి అన్యాయం జరుగుతుంది, ఎవరికి లబ్ధి ఒనగూరుతుంది అనే దానికంటే ఎవరికి అన్యాయం జరుగుతుంది గమనించండి అని చెప్పి అంటున్నాను. అన్యాయం జరిగే వాళ్ళు ఎవరు? సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి యొక్క దళితులు, schedule caste, schedule tribe and backward క్లాసెస్కు అన్యాయం జరుగుతుందని చెప్పి అంటాడు. దయచేసి ఏదైతుందో they shall be also given opportunity to compete in E W S. ఆ విధంగా దాన్ని మార్పు చేయాలి. ఈ నూట మూడవ రాజ్యాంగ సవరణ ఏదైతున్నదో it can be given, it can be given. పెద్ద సమస్య కాదు ఇది. రేపు ఇండియా కూటమి అధికారానికి వస్తే మా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలోనే ఉన్నది, మా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలోనే ఉన్నది ఇది. మీ E W S reservation will keep it open for all section of the society అనేది ఏదైతే ఉందో మా రాయపూర్ డిక్ల కొబ్బరి ఫ్యాన్ పెట్టు బాబు కూలర్.
చాలా మంచి కంపెనీ చాలా.
ఇప్పుడు ఇంకోటి ఇంకో ఇప్పుడు ఇంకోటి ఏమనంటే ముస్లిం ముస్లింలు అని చెప్పి అంటాడు. ఈడబ్ల్యూఎస్లో ప్రధానంగా ముస్లింలే ఉన్నారు. దయచేసి అది కూడా క్లారిటీ ఇవ్వండి. ఈడబ్ల్యూ రిజర్వేషన్ అంటే ఏమనుకుంటారంటే కేవలం హిందువులను ఉన్నత వర్గాలు అనుకుంటారు. హిందువులలో ఉన్నత వర్గాలతో పాటుగా the other section of the society, those are not getting reservation among the Muslims are also are getting reservation. అది ఇద్దరు పవా.
సరే కిందకి ఇప్పుడు బుక్ చేస్తే అర్థం.